Veta Modalaindi cinema Ravikumar గారు అయితే, డైరెక్టర్ రవికుమార్ గారు మీరు పాన్ ఇండియా లెవెల్కి వెళ్తారు అని అంటున్నారు. సో మీ ఒపీనియన్?
cinema అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చిందమ్మా. ఇప్పుడు విలన్ అనే దానికి కొత్త నిర్వచనం, ఒక రకంగా కొత్త కాదు కానీ ఒక వెరైటీగా అనమాట. ఎందుకంటే నాలో ఆ టాలెంట్ కనపడుతుంది. ఈ మధ్యకాలంలో ఎవరు కూడా నాలాగా అంటే తప్పు కాదు గొప్పగా చెప్పట్లేదు, అలా ఆ రకంగా వచ్చింది. ఒక కొత్త యాక్టర్ అయి ఉండి చక్కటి ఫీలింగ్స్ రావటం, ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగుందన్నమాట. అది ఇందులో ఒక మాఫియా డాన్గా నేను యాక్ట్ చేయడం జరిగింది. పాండా క్యారెక్టర్ పేరు, చాలా వైల్డ్గా ఉంటుందమ్మా.
Okay okay sir.
అంతా కూడా చక్కగా వచ్చింది, మూవీ బాగా వచ్చింది. చెన్నై దగ్గర ఇరుక్కం ఐలాండ్స్ అక్కడ తీసామన్నమాట. చాలా బాగుంది. మంచి ఎండాకాలంలో ఏప్రిల్ మే ఆ ప్రాంతంలో తీసాం. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. బిగినింగ్ రోజే ఒక హాఫ్ అన్ అవర్ ఆయన ఏంటంటే కొద్దిగా ఎక్కువ టేకులు ఎక్కడా కూడా తీసుకోలేదమ్మా.
Okay.
ఏది Veta Modalaindi కానీ మారాముడు అందరి వాళ్ళు కూడా జనరల్గా ఏంటి ఆ కొత్త నేడికి వాళ్ళ తలకాయలు పట్టుకుంటారు, ఎందుకంటే రిస్క్తో కూడుకుంది.
అవును అవును.
అసలే కొత్త వాళ్ళు పెట్టుకుని తీయటం అంటేనే రిస్క్. అలాంటిది ఎక్స్ప్రెషన్ బాగోకపోతే వాళ్ళకి తలకాయ నొప్పి cinema. అది నా అదృష్టమే అనుకుంటా, అంతే. ఎందుకు అంతకు మించి ఏం లేదు. 15వ తారీఖు టీజరు సాంగ్ లాంచ్ అయింది.
ఓకే సార్.
ఇప్పటికే దాదాపు ఒక 4.5 లక్షల మంది దాకా చూశారు ఏది టీజర్ని.
చూసారు.
కురిసే కురిసే సాంగ్ అది ఒకటి బాగుంటుందమ్మా. అది రమ్య బెహరా గారు పాడారు, చాలా బాగుంటుంది అనమాట. మ్యూజిక్ బాగుంటుంది, సాంగ్ బాగుంటుంది, వినటానికి బాగుంటుంది. యూట్యూబ్లో సూపర్ హిట్ అమ్మా కురిసే కురిసే వాన అనే పాట. తర్వాత టీజర్ మారాంబడు అందరి వాడు. ఇప్పుడు Veta Modalaindine సినిమాకి మాత్రం కొద్ది రోజుల్లో ఆ టీజర్ కూడా లాంచ్ చేస్తున్నారు కదా, అది కూడా రెడీ అవుతుంది.